అర్చన డబ్బులు తీసుకుని రాగానే ఆ బ్రీఫ్ కేస్ని నాగుకి ఇచ్చేసి ఇక వెళ్ళు అని మహాలక్ష్మి అనగానే నాగు దర్జాగా ఇంట్లో నుంచి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటే నువ్వు ఇలా వెళ్ళావు అంటే మేం దొరికిపోతాం, ముందు నువ్వు ఆగు అని నాగుని ఆపేసి అర్చనను కిందికి పంపిస్తుంది. ఎవరైనా ఉన్నారేమో చూసిరా అని. అప్పుడు అర్చన చూసేసి వచ్చి ఎవరూ లేరు మహా, వెళ్ళొచ్చు అని చెప్తుంది. ఇంతలో నాగు కూడా కిందికి వెళ్తుంటాడు. అప్పుడే పని మనిషి హాల్లోకి వచ్చేసి లంచ్ టైం అవ్వడంతో ప్లేట్లను క్లీన్ చేస్తూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర పని మనిషిని చూసేసరికి నాగు ఫ్యూజులు ఎగిరిపోతాయి. కానీ పని మనిషి తన పనిలో తను నిమగ్నమై ఉండగా నాగు వెనకాల నుంచి మెల్లగా సైలెంట్గా అడుగులు అడుగులు వేస్తూ గడపనైతే దాటేస్తాడు. అది చూసిన అర్చన, అమ్మయ్య సీత కంటపడకుండా వీణ్ణి ఎలాగో అలాగా ఇల్లైతే దాటించేశాం, ఇక ఏ ప్రాబ్లం ఉండదు కదా మహా అని అంటూ ఉంటే ఇంకేం ప్రాబ్లం ఉంటుందిలే, వెళ్ళిపోయాడు కదా అని కూల్గా మహాలక్ష్మి అనుకుంటుంది. కాకపోతే వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే నాగు బయటికి వచ్చిన తర్వాత సాంబన్న నాగుని ఆపేస్తాడు. అన్ని ట్యాప్లు రిపేర్ చేశావా అని కూల్గా అడుగుతూ బ్రీఫ్ కేస్ చూస్తాడు సాంబన్న. ఆ చేసేశాను, అంత పని అయిపోయింది, అందుకే వెళ్తున్నాను అని నాగు వెళ్ళబోతుంటే, ఏ ఆగు, నీవు వెళ్ళేటప్పుడు అసలు ఏమీ తీసుకురాలేదు, ఉట్టి చేతులతో వచ్చావు, ఇప్పుడేంటి సూట్ కేసు పట్టుకొని వెళ్తున్నావు అని నిలదీసి అడిగేసరికి ఇంతకు ముందు వచ్చినప్పుడు టూల్స్ అన్నీ ఇక్కడే పెట్టాను, అవే ఇందులో ఉన్నాయి అని నాగు కూల్గా సమాధానమిస్తాడు. రోజువారీ కూలీ పని చేసుకొని బతికేటోడివి నువ్వు నీకు అవసరమైన టూల్స్ని ఇక్కడ మర్చిపోయావు అంటే నేను నమ్మాలా? నాకేదో అనుమానంగా ఉంది, ముందు ఆ సూట్ కేసుని ఓపెన్ చేసి చూపించు అని సాంబన్న నిలదీసి అడుగుతాడు. కోపం వచ్చిన నాగు, వాచ్మెన్వి వాచ్మెన్లా ఉండు, పోలీసులాగా ఎంక్వైరీలు స్టార్ట్ చేయకు అని సాంబన్నను పక్కకు నెట్టిపోతూ ఉంటే సాంబన్న మళ్లీ నాగుని ఆపేస్తాడు. ఒరేయ్, నిన్ను చూస్తుంటే నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉందిరా, ఆ సూట్ కేసులో నువ్వేదో తీసుకొని వెళ్తున్నట్టున్నావు, నీ పని చెప్తానుండు అని నాగుని గట్టిగా పట్టేసుకుని సీతమ్మ సీతమ్మ అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు సాంబన్న. మహాలక్ష్మి వాళ్ళు హాల్లోనే ఉండడం వల్ల ఆ మాటలు అరుపులు విన్న మహాలక్ష్మి అర్చన తొందరగా వచ్చేస్తారు. సీత మేడ మీద ఉండడంతో దిగి రావడానికి కాస్త టైం పడుతుంది. ఇంతలో మహాలక్ష్మి వాళ్ళు సాంబన్న దగ్గరికి వచ్చేసి, ఏంటి అలా పట్టుకున్నావు అతన్ని, అతను దొంగ కాదు, వదిలేయ్ అని మహాలక్ష్మి గట్టిగా చెప్తుంది. అయినా కూడా సాంబా వదలడు, గట్టిగా అలాగే పట్టుకుంటాడు. మహాలక్ష్మి రెండు మూడు సార్లు చెప్తుంది కానీ సాంబా వినడు. దానితో కోపం వచ్చిన మహాలక్ష్మి గట్టిగా అరిచి చెప్పే వరకు ఏమీ చేయలేక సాంబా నాగుని వదిలిపెడతాడు. నాగు ఇలా పరుగు పరుగున గేటు దాటి వెళ్తున్నాడో లేదో అప్పుడే సీత అక్కడికి వచ్చేసి ఏమైంది సాంబన్న అని అడుగుతుంది. ఇక సాంబన్న ప్లంబర్ వచ్చిన విషయం, అతను బ్రేక్ఫాస్ట్ తో బయటికి వెళ్తున్న విషయం, అతన్ని వదిలిపెట్టమని మహాలక్ష్మి చెప్పిన విషయం అన్నీ కూడా చెప్పేస్తాడు. అయినా మన ఇంటికి ప్లంబర్ ఎందుకు వచ్చాడత్తయ్యా అని సీత అడిగేసరికి మహాలక్ష్మి అర్చనను గిల్లుతుంది. అర్చన కంగారు పడుతూ నా రూంలో ట్యాప్ పనిచేయట్లేదు, చూపించడానికి పిలిపించాను అని చెప్తుంది.
ఇందాక నేను మీ రూమ్కి కాఫీ ఇయ్యడానికి వచ్చినప్పుడు అతను అక్కడ కనబడలేదు కదా, అతను రూమ్లో ఎందుకుంటాడు, బాత్రూంలో రిపేర్ చేస్తూ ఉంటాడు అని మహాలక్ష్మి అనగానే, మరి నాకు చెప్పలేదు కదా అతను బాత్రూంలో ఉన్నాడని అని సీత అడుగుతుంది. అతనేమైనా ప్రెసిడెంటా నీకు చెప్పడానికి? అయినా ప్లంబర్ వచ్చినప్పుడు రామ్ కూడా చూశాడు. ఏమి సాంబా చూశాడు కదా రామ్ అని అనగానే, అవును మేడం చూశాడు అని సాంబా కూడా ఆన్సర్ ఇస్తాడు. నీ అనుమానాలన్నీ తీరినట్టే కదా అని చెప్పేసి మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నా అనుమానం తీరడం కాదత్తా, ఇంకా నా అనుమానం పెరిగింది. ఎవరో నేను చూడకూడని వ్యక్తి ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఏ రోజు లేంది కాఫీ కాఫీ కోసమని కిచెన్లో అడుగు పెట్టడం, నేను పైకి వచ్చినప్పుడు మీరు కంగారు పడుతూ నాతో మాట్లాడడం, వచ్చిన వ్యక్తి ఉట్టి చేతులతో వచ్చి సూట్ కేసుతో వెళ్లడం, ఇవన్నీ కూడా అనుమానించే విషయాలే. కానీ వచ్చింది ఎవరో నేను ఖచ్చితంగా త్వరలోనే తెలుసుకుంటాను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రూమ్లోకి వచ్చిన అర్చన సీతను కిడ్నాప్ చేయించడం దగ్గర నుంచి అన్ని విషయాలను గుర్తు చేసుకుంటూ, ఈ టెన్షన్ని నేను భరించలేను, ఈ టెన్షన్ వల్ల నాకు పెరాలసిస్ వచ్చేసి కాళ్ళు చేతులు పడిపోతాయేమో అనిపిస్తుంది, అలాంటి బతుకు బతకడం కన్నా ఇంత విషం తాగి చావడం మేలు, విషం ఎక్కడా అని వెతుక్కొని ఒక సీసాను తీసుకొని తాగబోతూ ఉంటుంది. అంతలో మహాలక్ష్మి అక్కడికి వచ్చి కూల్గా అర్చనను చూస్తూ ఉంటుంది. ఏంటి మహా అంత కూల్గా చూస్తున్నావు, చేసిందంతా నువ్వు చేసేసి నేనిప్పుడు విషం తాగబోతుంటే నువ్వు కంగారుగా వచ్చి ఆపాల్సింది పోయి నేను తాగి చచ్చిపోతే పర్వాలేదు అన్నట్టు చూస్తున్నావు అని అడుగుతుంది. నువ్వు తాగేది విషం కాదు, అది కాఫ్ సిరప్. అయినా పాపి చిరాయువు అన్నట్టు నువ్వు అంత తొందరగా ఏమీ చావవులే. నువ్వు ఒకవేళ చనిపోయావు అంటే నా ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఎవరి నెత్తి మీదికి తోయగలను? అంటే ప్రతిరోజు ఇలాగే నీ ప్రాబ్లమ్స్ అన్ని నా నెత్తిన వేసుకుంటూ టెన్షన్ పడుతూ చచ్చిపోమంటావా అని అర్చన కోపంగా అనేసరికి, మనం అంత ఈజీగా చచ్చిపోతే ఓడిపోయి చనిపోయినట్టు, మన శత్రువు సీత అంతు చూసిన తర్వాత మనం చనిపోతేనే మనకంటూ ఒక విజయం ఉంటుంది. ఆ నాగుతో ఇప్పటికైతే మనం తప్పించుకున్నాం, కానీ సీతకు నాగు మీద అనుమానం వచ్చేసింది. నువ్వు తప్పించుకోవడం కోసం ఒకసారి నా చేతిని కాల్చావు, రేపు ఇంకేదైనా ప్రాబ్లం వస్తే ఈసారి నువ్వు నా కాలును కాల్చడానికి కూడా వెనకాడవు, అప్పుడు నేను కుంటిదాన్నైపోతాను మహా అని అనగానే, ఈసారి నిజంగానే కాల్చాల్సి వస్తే కాలో చెయ్యో కాదు, నీ నాలుకను కాల్చేస్తాను, అప్పుడు నోరు మూసుకొని కుక్కిన పెనులా పడుంటావు అని మహా అనగానే, ఇదిగో ఇలా నీకు టైం వచ్చినప్పుడల్లా నన్ను వాడుకుంటున్నావనే నేను చచ్చిపోవాలి అనుకుంటున్నాను. ఆ నాగుగాడు వచ్చి నా బెడ్రూంలో దూరాడు, ఒకవేళ నా మొగుడు ఆ టైంలో వచ్చి చూసుంటే నా పరిస్థితి ఏం కాను, నా జీవితం ఏమైపోతుండే, నేను బతకను మహా, నేను చచ్చిపోతా, నేను విషం తాగుతా అని అర్చన ఓవర్గా రియాక్ట్ అవుతూ ఉంటే మహాలక్ష్మి మాత్రం కూల్గా ఒక సీసాను తీసి, అయితే ఇగో ఇది తాగు, ఇది నిజమైన విషయం, ఇది తాగావు అంటే నువ్వు చచ్చిపోతావు, ఆ తర్వాత గిరి ఇంకో పెండ్లి చేసుకుంటాడు, ఆ వచ్చిన అమ్మాయిని నా కంట్రోల్లో పెట్టుకొని నేను ఆడాల్సిన గేమ్ ఆడుతాను, ఏంటి అలా చూస్తున్నావు, నీ నాటకాలు నాకు తెలియదనుకుంటున్నావా అని మహా అనగానే, సరేలే చచ్చే ప్రోగ్రాం తర్వాత పెట్టుకుందాం, కానీ ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పు అని పాయింట్కి వస్తుంది అర్చన.
అలారా దారికి. ఒకవైపు సీత, ఇంకోవైపు సుమతి ఇద్దరూ కూడా నా మీదికి దాడికి దిగబడ్డారు. వాళ్ళ దాడిని ఎదుర్కోవడానికి నాకంటూ ఒక తోడు కావాలి కదా, అది నువ్వే. నీకు నేను తోడు, నాకు నువ్వు తోడు అని చెప్పేసి మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు నాకు తోడుగా ఎక్కడున్నావు మహా? తోడేలులాగా నన్ను పీక్క తింటున్నావు, నీ అవసరాలన్నింటికీ నన్నే వాడుకుంటున్నావు. ఇప్పుడు సీత మన మీద ఇంకేం ప్లాన్ వేస్తుందో ఏంటో అని అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో జన, గిరి, సుమతి ముగ్గురు కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసి మహాలక్ష్మి అని గట్టిగా అరుస్తారు. మహాలక్ష్మి కిందికి వచ్చేసి ఏమైంది అని అడిగేసరికి పది లక్షలు డ్రా చేపించావంట, ఎందుకు అని గట్టిగా జన అడుగుతాడు. తర్వాత మహాలక్ష్మి గిరివైపు చూసే వరకు సారీ వదినా, నేను కావాలని చెప్పలేదు, పది లక్షలు డ్రా చేసినట్టు విద్యాదేవి వదినకి మెసేజ్ వచ్చిందంట, తను అన్నయ్యని అడిగిందంట, అన్నయ్య నన్ను అడిగాడు, అందుకే నేను చెప్పాల్సొచ్చింది అని గిరి కూల్గా సమాధానమిస్తాడు. అవును డ్రా చేశాను, అయితే ఏంటి అని మగ మహాలక్ష్మి నెగ్లెక్ట్గా అనేసరికి అదేంటి మహా అలా అంటున్నావు, లెక్క చెప్పాలి కదా, అయినా పది లక్షలు నీకు ఎందుకు అవసరం పడ్డాయి అని జన, సుమతి, రామ్, సీత అందరూ అడుగుతారు. నన్ను అడిగే రైట్ తనకు లేదు, చెప్పాల్సిన అవసరమూ నాకు లేదు అని మహాలక్ష్మి కోపంగా అనేసరికి అలా అంటావేంటి మహా, ఏదైనా సరే లెక్క తెలిస్తేనే కదా ఏదైనా చెయ్యగలం అని జన కూడా కూల్గా అంటాడు. ఇక సీత కూడా ఏం చేశారత్తమ్మా, పది లక్షలతోటి చీరలు కొన్నారా నగలు కొన్నారా, చెప్పేస్తే అయిపోతుంది కదా అని ఇరికించడానికి అడుగుతుంది. దాంతో కోపం వచ్చిన మహాలక్ష్మి రామ్ దగ్గరికి వచ్చి చూసావా రామ్, అందరూ ఎలా అడుగుతున్నారో, అసలు ఇలా అడగాల్సిన అవసరం ఏముంది, పది లక్షలు వాడుకునే హక్కు కూడా నాకు లేదా అని గట్టిగా అడుగుతుంది. అలా అని కాదు పిన్ని, నువ్వు ఎంతైనా వాడుకోవచ్చు, కాకపోతే ఇయర్ ఎండింగ్లో ఖచ్చితంగా మనము లెక్కలు అందరికీ చూపించాలి, ఈ లెక్క ఎందులో రాయాలి చెప్పండి అని రామ్ అడుగుతాడు. నా పర్సనల్లోనే రాయండి అంటే నీకంత పర్సనల్ వర్క్ ఏముంటుంది అని జన అడుగుతాడు. అందరూ అంటే ఏమో అనుకున్నాను, మీరు కూడా అడుగుతున్నారా? సుమతి చనిపోయినప్పటి నుంచి ఈ ఇంటిని మిమ్మల్ని ఎంతో కాపాడుకున్నాను, చిన్నగా ఉన్న కంపెనీని ఒక పెద్ద స్టేజ్కి తీసుకొచ్చాను, అలాంటిది ఇప్పుడు ఇంతమంది ముందు నిలబెట్టి నన్ను ఇలా నిలదీస్తున్నారా, నన్ను ఇంతలా అవమానిస్తున్నారా అంటూ మహాలక్ష్మి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడానికి నాటకాన్ని మొదలు పెట్టేస్తుంది. ఇదంతా వింటున్న చలపతి మనసులో సుమతి అక్క ఎక్కడ వెళ్లిపోయింది, నువ్వే తనను చంపేసి తన స్థానాన్ని ఆక్రమించుకున్నావు, తన ఆస్తిని లాగేసుకున్నావు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మహాలక్ష్మి అలా గొంతు చించుకొని అరిచినా ఏమీ లాభం లేకపోయేసరికి, అందరి ముఖాలలో ఏ సానుభూతి రాకపోయేసరికి ఇక నేను ఈ ఇంట్లో ఉండను, ఇన్ని అవమానాలు భరిస్తూ నేను ఇక్కడ ఉండలేను, నన్ను ఇంత నిలదీసి అడుగుతారా, వెళ్ళిపోతాను అని బ్లాక్మెయిల్ చేస్తుంది. అది విన్న అర్చన వెంటనే వద్దు మహా, నువ్విక్కడే ఉండు, నువ్వే మా పెద్ద దిక్కువు అని బ్రతిమాలుతుంది.
గిరి కూడా అవును వదినా, నువ్వు లేకపోతే మేమందరం ఏమైపోతాం, నువ్వు అసలు ఎటూ వెళ్ళకూడదు అని అంటాడు. ఈ ఇంట్లో నాకు అస్సలు విలువే లేదు, అలాంటప్పుడు నేను ఇక్కడుంటే ఏంటి ఎక్కడుంటే ఏంటి? ఈయననేమో రెండో పెళ్లి చేసుకుని రెండో భార్యను తెచ్చుకొని ఆమె మాటలే వింటున్నాడు. నేను పెంచి పెద్ద చేసిన కొడుకేమో భార్యను పెళ్లి చేసుకుని వచ్చి ఇప్పుడు నేను అవసరం లేదు అనుకుంటున్నాడు. ఇక్కడ ఎవ్వరికీ నా అవసరం లేనప్పుడు నేను ఈ ఇంట్లో ఉండి మాత్రం చేసేదేముంది, నేను వెళ్ళిపోతాను. అర్చన, నువ్వు బట్టలు సదురుతావా లేక నేనే వెళ్ళి తెచ్చుకోవాలా, లేకపోతే ఇలాగే ఏ బట్టలు లేకుండా వెళ్ళాలా అని నిలదీసి అడుగుతుంది. అర్చన మాత్రం వద్దు మహా వద్దు మహా అని బతిమిలాడుతూ ఉంటే మీరు ఇలా వినరు అని చెప్పేసి ఎవ్వరు కూడా అక్కడ రియాక్ట్ అవ్వకపోవడంతో మహాలక్ష్మి స్టెప్ తీసుకుని బయటికి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. అంతలో జనా తనను ఆపేసి వద్దు మహా, ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు నువ్వు తీసుకోకు, నీ అవసరం మా అందరికీ ఉంది, నువ్వు ఇదే ఇంట్లో ఉండాలి అని తేల్చి చెప్పేస్తాడు. చలపతి ఇదంతా విని పోతున్న దరిద్రాన్ని ఆపి మరీ తెచ్చుకుంటున్నావేంటి బావా, వెళ్తాను అంటుంది కదా వెళ్ళనివ్వు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. జనా సపోర్ట్ దొరికే వరకు మహాలక్ష్మి ఇంకా రెచ్చిపోతుంది. ఇంకొకసారి ఈ ఇంట్లో ఇలా అస్సలు జరగకూడదు, ఇలా ఏమైనా జరిగిందంటే ఎవరైనా నన్ను ఇలా నిలదీశారు అంటే ఎవ్వరికీ చెప్పకుండా నేను వెళ్ళిపోతాను, అప్పుడు నేను ఒక్కరికి కూడా ఎక్కడున్నానన్నది తెలియకుండా చూసుకుంటాను అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే ఇది విన్న చలపతి అంతవరకు ఎందుకు వెయిట్ చేస్తావులే చెల్లి, ఇప్పుడే వెళ్ళిపో అని అందరి ముందు అంటాడు. దానికి కోపం వచ్చిన మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఊకే ఉంటుంది. జనా మాత్రం ఊకో చలపతి, ఇప్పటికే మీ చెల్లెలు చాలా కోపంగా ఉంది, తనను వెళ్ళిపో అని మాట్లాడుతున్నావు, నోరు మూసుకో అని గదిరిస్తాడు. ఇక జన, రామ్, గిరి ముగ్గురు కూడా మహాలక్ష్మికి మాటిస్తారు, ఇంకెప్పుడు కూడా నిన్ను నిలదీసి అడగము, నువ్వేం చేసినా కూడా మేము అడ్డుపడము అనేసి. దాంతో సాటిస్ఫై అయిన మహాలక్ష్మి ఇంకొకసారి ఇలా జరిగితే నేను ఊరుకోను అని కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఎంత చూస్తున్న చలపతి మాత్రం ఎంత మంచి ఛాన్స్ మిస్ చేసుకుంటున్నారు బావా మీరు, అసలు సుమతి అక్క పోవడానికి అన్నింటికీ కారణం ఈవే, ఈమెగానే వెళ్ళిపోతే మీ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన సీతా సుమతి ఇద్దరూ కూడా పక్కకు వెళ్లి మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తమ్మ పది లక్షలు ఎందుకు తీసుకుందో మీకేమైనా తెలుసా అని సీత అడిగేసరికి, ఏమో వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో ఇవ్వాలంట కదా, తన దగ్గర అప్పుగా తీసుకుందంట కదా, అది అదే మాట గిరికి చెప్పిందంట కదా అని సుమతి అంటుంది. కాదత్తమ్మ, అది మాత్రం నిజం కాదు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి నాగు ఇంటికి వచ్చినప్పటి నుంచి తను చూసిందంతా కూడా సుమతికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వాడైతే ఖచ్చితంగా ప్లంబర్ కాదత్తమ్మా అని మొత్తం చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసిన సీతను చూసి, మరి వాడు ప్లంబర్ కాకపోతే వాడిని ఇంటికి పిలవాల్సిన అవసరం వీళ్ళకేమొచ్చింది, అసలు వాడికి అంత డబ్బు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని సుమతి అడిగేసరికి, ఏమో అత్తమ్మా, ఆ విషయాన్నైతే మనం ఇప్పుడు తేల్చి తీరాల్సిందే, ఎందుకంటే వాడు వచ్చినప్పటి నుంచి వెళ్లే వరకు అత్తల ప్రవర్తన వింతగా ఉంది, ఎప్పుడూ కిచెన్లోకి రాని వాళ్ళు కూడా కాఫీ పెట్టారంటే నువ్వే ఆలోచించు అని సీత అడుగుతూ ఉండగానే సుమతి ఆలోచనలో పడుతుంది. ఇక ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Give one like. Thank you so much friends. Bye bye.